ఏమయ్యా పెద్ద ఆయన, హెల్మెట్ పెట్టుకున్నావు, మాస్క్ పెట్టుకున్నావు, బాగానే ఉంది. డాక్యుమెంట్లు చూపెట్టమంటే ఆధార్ కార్డు ఇస్తావేటి?
ఏ కాలంలో ఉన్నారు సార్ మీరు? బ్యాంక్ అకౌంటు ఆధార్తో లింకు, రేషన్ కార్డు ఆధార్తో లింకు, పాన్ కార్డు ఆధార్తో లింకు, అలాగే నా బండి డాక్యుమెంట్లు ఆధార్తో లింక్ చేశాను సార్. కొట్టండి సార్, తన్నుకు వచ్చేస్తాయి డీటెయిల్స్.
ఏమయ్యా పెద్ద ఆయన, హెల్మెట్ పెట్టుకున్నావు, మాస్క్ పెట్టుకున్నావు, బాగానే ఉంది. డాక్యుమెంట్లు చూపెట్టమంటే ఆధార్ కార్డు ఇస్తావేటి?
ఏ కాలంలో ఉన్నారు సార్ మీరు? బ్యాంక్ అకౌంటు ఆధార్తో లింకు, రేషన్ కార్డు ఆధార్తో లింకు, పాన్ కార్డు ఆధార్తో లింకు, అలాగే నా బండి డాక్యుమెంట్లు ఆధార్తో లింక్ చేశాను.